నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మరి ఈ ఉగాది ఎలాంటి ఫలితాలను ఇస్తోంది ద్వాదశ రాసుల వాళ్ళకి అనేది మనకి తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు శేషగిరి రావు గారు మాట్లాడదాం నమస్కారం అండి క్రోధి నామ సంవత్సరం వచ్చేస్తోంది సో శోభకృత్ సంవత్సరం ఎంత అద్భుతమైనటువంటి సంవత్సరమో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అందుకు ఏకైక నిదర్శనం రామచంద్రమూర్తి తన స్వస్థలానికి మళ్ళీ తిరిగి వచ్చినటువంటి వైనం చాలు శోభకృత్ నామ సంవత్సరం వెలుగొందింది అని చెప్పడానికి ఇక ఈ సంవత్సరం వచ్చే పేరు క్రోధి నామ సంవత్సరం పేరులో అయితే క్రోధం ఉంది మరి దాని నామాన్ని సార్థకం చేసుకుంటుందా అని కించిత్ భయం కూడా ఉంది ఎనీవేస్ అసలు క్రోధి నామ సంవత్సరం ద్వాదశ రాసులకి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది ఒకసారి గ్రహ సంచారాన్ని గురించి వివరించిన తర్వాత ద్వాదశ రాసుల గురించి ఒకసారి తెలుసుకుందాం అది అయితే క్రోధీనవతం వచ్చి ఉన్నట్టు పేరుకు తగ్గట్టుగానే ముఖ్యంగా ఈ మాట మరి కుజుడు రాజు అవటం సో గ్రహాలన్నింటిలో కూడా కొద్దిగా కోపగ్రహం అంటే గా ఉంటాడు కుజుడు సో అందుకని మేష ఉచ్చిగ్రాజులో జన్మించిన వాళ్ళకి సాధారణంగా షార్ట్ టెంపర్ ఉంటుంది అంత కొంత సో అలాంటి క్రోధి నామ సంవత్సరం క్రోధి నామ సంవత్సరానికి రాజే కుజుడయ్యాడు సో కుజుడయ్యాడంటే ఖచ్చితంగా మనం ఎవరికి చెప్పినా అదే చెప్తున్నాం ఈ సంవత్సరం అంతా కూడా కొద్దిగా మనుషులు కోపతాపాలను అదుపులో పెట్టుకోకపోతే శని కావ్యసంలో ఏవో రకమైన డబ్బులు చేసే ఇబ్బందులు అయితే ఉంటాయి అనే చెప్తున్నాం దానికి అందులో ఈసారి మరి ఈ నవవిధ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మొత్తం ఎక్కువ చెడు గ్రహాలే వచ్చాయి అంటే శనిక ఆధిపత్యాలు ఎక్కువ వచ్చాయి కుజుడికి ఆధిపత్యాలు ఎక్కువ వచ్చాయి సో బేసిక్గా ఈ రెండు పాపగ్రహాలు సో అందుకని పాప కార్య ఆచరణ మీద మనుషులకి ఇంకా మరింత మక్కువ పెరిగే అవకాశం ఉంటాయి సో అందుకని మరి ఎప్పుడైతే ఇలాంటి ఆ కార్యాచరణ ఉంటుందో దానికి కోపం తోడైనప్పుడు ఏమవుతాయో తెలుసు కనుక ఈ నేర ఘోర పరిస్థితులు అయితే కొంత పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి సో దాంతోపాటు కొంత మంచి ఏంటి అంటే కనుక విశ్వాసాలు భక్తి విశ్వాసాలు ఏవైతే ఉంటాయో జనాల్లో ఆధ్యాత్మిక భావం అనేది పెరగడానికి ఉంటుంది ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది పెరుగుతుంది సంతోషం సో అది కొంతవరకు మనకి కొంత కొంత కాపాడడానికి అది మనకు ఉపయోగపడటం అనేది ఉంటుంది తర్వాత గురుడు రసాధిపతి అవటం వల్ల ఏంటంటే కొన్ని ఏదైతే ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇష్టమైన బంగారము తర్వాత వెండి ఇలాంటివి కొంతవరకు కంట్రోల్లోకి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అంటే మళ్ళీ ఇంకా పెరిగిపోకుండా గోల్డ్ అవి కొంత రేట్ లో ఉండటం అనేది ఉంటుంది కనుక అవి చెప్పదగిన పరిస్థితి సో ఇక్కడ మనం చూసినప్పుడు ఇంకా ఇప్పుడు ఉగాది అనేది ప్రారంభం అనేది ధనుర్ లగ్నంలో అయింది యాక్చువల్ సో ధనుర్ లగ్నానికి మరి గురుడు పంచమంలో ఉన్నాడు సో లగ్నాన్ని గురుడు సూచించడం అంటే ఇది ఇప్పుడు మనకి ధనుర్ లగ్నం అనుకోండి సో గురుడు పంచమం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సో పంచమ స్థానంలో గురుడు ఉంటాడు కాబట్టి అంటే ఏదైతే గురుడు మరి మేలో మారిపోతాడు మే ఒకటో తారీఖు మారిపోతారు కదా సో మే వరకే మనకి ఉన్నంతలో బాగున్నట్టు అంటే ఆ లగ్నాధిపతి పంచమంలో ఉంటాడు కాబట్టి ఎవరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా చివరి నోషల్లో బయటపడడానికి ఉంటుంది సో కానీ దానికి విరుద్ధంగా ఏమవుతుందంటే మే నుంచి గురుడు వృషభంలోకి రావటం వృషభం అన్నది ఏంటంటే ఇక్కడ మనం ఇందాక మనం ఇది వృషభం అనేది శుక్రుడు రాజు ఈయనము మన దానవుల రాజు ఈయన దేవతల గురువు ఈయన దానవుల గురు సో వీళ్ళిద్దరికి నిజానికి శత్రుత్వ ఉంది సో ఇక్కడ మరి శత్రు రాశిలోకి గురుడు ప్రవేశించడం అనేది ఉంటుంది సో వృషభ రాశిలో సో ఆ వృషభ రాశిలో గురుడు ప్రవేశించినప్పుడు ఏమవుతుంది అంటే ఇందాక మనం చెప్పి ముఖ్యంగా ఏదైతే ఈ సంబంధం స్త్రీ సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో లేదు ఇప్పుడు రాజకీయాల్లో స్త్రీల ఆధిపత్యం ఉంది వాళ్ళ ఇచ్చే ఏవైతే సలహాలు సూచనలు ఉంటాయో అవి కొంత వాదాలకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఇంకా ఇంట్లోకి వచ్చేప్పటికి కూడా స్త్రీల మూలకంగా ఏవో రకమైన చికాకులు ఎదురవడానికి అవకాశాలు పెరుగుతాయి సో తర్వాత రెండోది వచ్చేప్పటికీ ఏంటంటే ఇక్కడికి వృషభం నుంచి చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ గురుడికి రాహు వ్యయస్థానం లాభస్థానంలోకి ఉంటాయి సో ఈ లాభస్థానంలో ఎప్పుడైతే మరి రాహు వృషభానికి ముఖ్యంగా వృషభరాజు వారికి తర్వాత వచ్చేప్పటికి వృషభరాజు అనుకుంటే ఇక్కడ లాభంలో గురుడు ఉంటాడు తర్వాత ఇప్పుడు కొత్తగా పుట్టే వాళ్ళ గురించి చెప్తారు సో రాశిలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు కంపల్సరీ సర్పదోషం ఉంటుంది సర్పదోషం లాభంలో రాహు ఉన్నా సర్పదోషం అందుకే ముఖ్యంగా రాహు లాభంలో ఉన్నప్పుడు ఇక్కడేమో కేతు పంచమంలో ఉంటారు సో ఇది సంతాన స్థానం అవుతుంది అదేమో లాభస్థానం సో ఖచ్చితంగా లాభాలు ఎవరైతే ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి గట్టి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో దగ్గిదాగ్గ వచ్చి పోతాయి ఇక్కడ ఈ బుద్ధులు అనేది వాళ్ళకి సరిగ్గా ఉపయోగపడదు సో ఆ నిర్ణయాలు తీసుకోవటంలో ఇబ్బందులు ఎక్కువ వృషభ రాశి వాళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది తర్వాత వచ్చేప్పటికి ఇదే దోషం అనేది కర్కాటక రాశికి కూడా ఉంటుంది కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి కూడా ఉంటుంది అంటే కొత్తగా పుట్టిన పిల్లలకు కూడా నవమంలో రాహు ఉంటాడు నవమంలో రాహు ఉంటాడు త్రిచులలో కేతులు ఉంటాడు కాబట్టి సంబంధ బాంధవ్యాలు ఇబ్బంది పడతాయి ఇప్పుడు పుట్టే వాళ్ళకైతే ఇలా ఉంటుంది పుట్టిన వాళ్ళకి అదే గ్రహస్థితి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ పుట్టేసిన వాళ్ళకి కూడా అదే గ్రహ గ్రహస్థితి కొత్తగా పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా సర్పదోషంలో ఎగ్జాక్ట్లీ ఈ సంవత్సరంలో ఎప్పుడు పుట్టినా ఇదే గ్రహస్థితి మించుగా అంటే రాహుకేతులకి రైట్ అండి ఇక దేశంలో ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి అనేది ఒకసారి క్లుప్తంగా చెప్పేసి ద్వాదశ రాశిలోకి వెళ్ళిపోతారు దేశంలో కూడా ముఖ్యంగా చెప్పాల్సింది అంటే అంటే ఇక్కడ వర్షం ఉంటాయి అంటే మనకి కావాల్సింది మెయిన్ వర్షం రైతుల యొక్క ఇది సో ఇక్కడ ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నాం శని కుజుల యొక్క ఆధిపత్యం ఎక్కువ అని చెప్పి సో శని కుజుల ఆధిపత్యం ఎక్కువ అంటే మిరపకాయల పంటలు బాగా పండుతాయి అంటే ఎరుపు రంగు ధాన్యాలు ఏవైతే ఉంటాయో లేదా ఎరుపు రంగు పంటలు ఏవైతే ఉంటాయో అవి సమృద్ధిగా పండుతాయి తర్వాత శనికి సంబంధించి వచ్చినప్పుడు ఏంటంటే నల్లవి అంటే మిరియాలనుకోండి నువ్వులు అనుకోండి మినుములు అనుకోండి ఇలా నల్ల రంగు పంటలు ఏవైతే ఉంటాయో వేరుశనగలు దాని నుంచి నూనె వస్తుంది సో అలా ఈ శనికి సంబంధించి నలుపుకి అలాంటివి సమృద్ధిగా పండటం అనేది ఉంటుంది ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి ఎట్లా ఉండబోతుంది అనుకోవచ్చు యుద్ధ వాతావరణం ఉంటుందా రైట్ అంటే ఖచ్చితంగా ఈసారి కూడా యుద్ధ వాతావరణం అయితే ఉంటుంది ఆ తర్వాత సరే ఇక్కడ పెద్దగా ముఖ్యంగా మనం చెప్పాలంటే కేంద్రంలో మరి మార్పులు అయితే ఉండకపోవచ్చు మళ్ళీ మోదీ ప్రభుత్వమే వస్తుందని అని అనుకోవచ్చు తొంభై తొమ్మిది పాయింట్ ఫైవ్ శాతం అయితే ఖచ్చితంగా ఉంది మోదీ ప్రభుత్వం సో తర్వాత వచ్చేప్పటికి కానీ ఇదే కేంద్ర ప్రభుత్వం కూడా అంటే ఇప్పుడు సపోజ్ కొన్ని ప్రిస్టేజియస్ ప్లేసెస్ ఉంటాయి కొన్ని అంటే ఒక ప్లేస్ అంటే నేను ఖచ్చితంగా ఇక్కడ ఓబైజ్ ఇప్పుడు మనకి అది కోంపెల్ల మాధేవ్ గారు అది గెలుస్తూ అది ఓకే నేను అలా క్రిస్టేజియస్ ప్లేసెస్ కొన్ని ఉంటాయి కదా ప్రతి ఒక్క పార్టీకి కూడా ఇది ఈ అభ్యర్థి అయితే ఖచ్చితంగా గెలుస్తాడు అనేది ఏదైతే ఉందనుకునేటప్పుడు అనేది ఎక్కువ ఉంటాయి కానీ ఓవరాల్ గా వాళ్ళు వాళ్ళే ఉంటారు గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ అనేది ఊపిరితో గెలవడం అనేది ఉంటుంది ఇప్పుడున్న ప్రభుత్వం ఎవరు గెలుస్తారో అదే ఇప్పుడున్న ప్రభుత్వమే ఉంటుంది ఇప్పుడున్న ప్రభుత్వమే అంటే వైసీపీ వస్తుంది అనేది అతి ఏమంటాము చావు తొప్పి కళ్ళు లొట్టబోయిందంటే అలా అతి కష్టం మీద వారి వారిని నిలుపుకుండా ఎక్కువ కనపడుతుంది రైట్ మొత్తానికి దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది క్రోధి నామ సంవత్సరంలో క్లుప్తంగా మీరు తెలియజేశారు ఇక ఇప్పుడు మన ఆడియన్స్ కి కూడా ఎవరైతే కామన్ పీపుల్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ రాసుల గురించి తెలుసుకోవాలని ఖచ్చితంగా వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి ఇక ద్వాదశ రాసుల గురించి తెలుసుకుందాము మరి క్రోధి నామ సంవత్సరం కన్యా రాశి వారికి ఎలా ఉండబోతోందండి కన్యా రాశి వారికి కూడా ఈ సంవత్సరం ఏమంత మంచి ఫలితాలు కనిపించేలాగా కనిపించటం లేదు ముఖ్యంగా ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందంలో ఒక సమస్య పరిష్కారమైన మరొక పొంచి ఉండే సమస్య మరొకటి ఉండేలాగా తలపిస్తుంది ముఖ్యంగా ఇంట్లో ఉండే సంబంధ బాంధవ్యాలు అవి సజావుగా సాలేకపోవటం అనేది కూడా ఉంటుంది తర్వాత వచ్చేప్పటికి ముఖ్యంగా మే నుంచి అష్టమంలో కుజుడు రావటం అనేది కూడా వీరికి ఇబ్బంది ముఖ్యంగా కోర్టు వ్యవహారాల్లో ఎవరైతే ఉన్నారో వాటిల్లో కొంత ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది ఉంటుంది లేదు ఇప్పటిదాకా కోర్టు సమస్యలు లేవు అనుకుంటే కనుక కనీసం ఏదో రకంగా అంటే సపోజ్ బండి నడిపేప్పుడు అక్కడ వా చలానా లేదనో ఏదో రకంగా అంటే కోర్టుకు సంబంధించిన ఏదో ఒక తాకీదులు వీళ్ళు పొందడానికి అయితే ఈ సంవత్సరం అయితే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది ముఖ్యంగా గృహంలో ఎప్పటి నుంచై సరే ఎవరైనా సరే పెద్దవాళ్ళు అనారోగ్యాలతో బాధపడుతూ ఉంటే గనుక వారికి అత్యవసర పరిస్థితి తలైతే ప్రమాదం కూడా లేకపోలేదు ఇక భార్యాభర్తల మధ్య ఉండేది ముఖ్యంగా ఈ రాహు కేతు అనేది గత కొద్ది కాలంలో కూడా కన్యా రాశి వాళ్ళు ఏమంత మంచి అయితే పొందడం లేదు వారి ఇద్దరి మధ్య కూడా ఏవో రకమైన సంబంధ బాంధవ్యాలు కొంతవరకు ఇబ్బంది పడడానికి ఉంది ఇక కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా సంబంధాలు కుదిరినట్టే కుదిరి చేజారిపోయే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి ముఖ్యంగా చిత్త నక్షత్రం మీద అయితే ఈ ప్రభావం మరింత ఎక్కువగా కనిపించడం అనేది ఉంటుంది కేతు చిత్తా నక్షత్రం మీద పంచారం జరుగుతుంది అంతే తప్ప ఇప్పుడు మనకి కూజుడు మళ్ళీ అక్కడ అష్టమంలోకి రావడం అనేది ఉంటుంది కదా సో అందుకని ఏప్పటికీ కూడా వాళ్ళ మీద ఎక్కువ ఆ ప్రభావం చూపించడం అనేది ఉంటుంది ఈ అష్టమ గుజుడు కూడా అక్కడికి రావటం వల్ల ఏంటంటే ఏదైనా సరే ఇందాక చెప్పుకున్నట్టు ఈ కోర్టు సంబంధించిన వ్యవహారాలు ఒకటి తర్వాత రెండోది ఏంటంటే ఏదైనా కూడా ఇప్పుడు మనకి సజ్జవంత మన చేతిలో లేదు కానీ భగవాన్ నామ ఏదైతే ఉంటుందో అది నిత్యం జపించుకోవాలి ఎందుకంటే ఎప్పుడైతే ఇక్కడ మీకు మే నుంచి కుజుడు వస్తూ ఉంటాడో ఆ తర్వాత ఈ ఆకస్మిక ప్రమాదాలు ఇంట్లో జరుగుతాయి అందులో ఇవాళ ఏవైతే మనం కార్డియాలజీ అరెస్ట్ అని తర్వాత బ్రెయిన్ కి సంబంధించిన ఇబ్బందులు పడుతు ఉంటాం అక్కడ అలాంటివన్నీ కూడా ఈ లో ఎక్కువ ఉండటానికి ఉంటుంది తర్వాత ఎప్పుడు కూడా వీరికి చంద్రుడు శత్రువు అవుతూ ఉండటం వల్ల కూడా ఏంటంటే ఇక్కడ ఈ ఊపిరితిత్తులు వీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది కనుక ఎవరైనా సరే ఈ వ్యసనాల్లో కన్యా ఉండి ఎవరైనా వ్యసనాల్లో ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఈ ఏడాది చాలా జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం తర్వాత రెండోది ఏంటంటే నిత్యం వారికి సంబంధించిన ఏదో ఒక నామస్మరణ అనేది గట్టిగా పట్టుకోవడం అనేది కూడా అవసరం అయితే ఇక్కడ మన వరకు మనం ఏంటంటే ఈ కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఈ ఏడాది అంతా కూడా ఎక్కువ వీరు కూడా మరి వెంకటేశ్వరుని ఎక్కువ పూజించాలి ఆ స్వామిని ఏ విధంగా పూజించాలి అంటే కనుక వీరు మాత్రం బుధవారాలు శనివారాలు వద్దు సో బుధవారాలు వెంకటేశ్వమి కొద్దిగా వడపప్పు పానకము తేనె నివేదన చేయాలి అలా మధ్య మధ్యలో చేస్తూ ఉండాలి అలాగే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఏమైనా సరే స్వత్రాలు చదువుకుంటూ ఉంటాం మంచిది అలా కాకుండా వారు దైనందికంగా ఇంకేదైనా ఆరాధన ఉంటే ఆరాధన సాధ్యమంత వరకు మానకుండా చేసుకోవటం అనేది మంచిది ఎందుకంటే ఈ కన్యారాశి కన్యా వాళ్ళకి అంతా కూడా ఈ ఏడాది ఆకస్మిక ప్రమాదాలు అంటే ఊహించిన సంఘటనలు ఎక్కువ జరిగే అవకాశాలు ఈ ఏడాది కన్యారాశిలో ఎక్కువ కనిపిస్తుంది కనుక అది ఇప్పుడు మనకి తెలిసి ఉండి వస్తే ఎంతో కొంత మనం ప్రిపేర్ అయి ఉంటాం అలా కాకుండా తెలియకుండా వచ్చే సమస్యలు ఏమైనా ఉంటే అది ఈ ఏడాది కన్యారాశికే ఎక్కువ కనపడుతుంది సో అందుకని మనం దానికి పరిష్కారం ఏం లేదు మరి ఉన్నంతలో మనం దైవానుగ్రహం దైవ భక్తిలో ఉండటం తప్ప వేరే మార్గం రైట్ అయితే వెంకటేశ్వర స్వామి కృపతో ఖచ్చితంగా ఈ కన్యా రాశి వారు చాలా జాగ్రత్తగా ఈ క్రోధి నామ సంవత్సరాన్ని ఆ డీల్ చేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ రైట్ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ అండి